అసెంబ్లీ సమావేశాలు నిన్న ప్రారంభమయ్యాయి. ఎమ్మెల్యేలుగా చాలామంది ప్రమాణం చేశారు, మరికొందరు అందుబాటులో లేక రాలేకపోయారు. అందులో ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. వాళ్ళు ఈరోజు ప్రొటెం స్పీకర్ దగ్గర గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి దగ్గర ప్రమాణం చేస్తారు. ఈరోజు మరో కార్యక్రమం కూడా ఉంది, స్పీకర్ ఎన్నిక. అఫ్ కోర్స్ అది ఏకగ్రీవమే. అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్గా ఎన్నికవడం, ఆ చైర్లు కూర్చోవడం కూడా ఈరోజు జరిగిపోతుంది. ఈ క్రమంలో అసలు అసెంబ్లీకి వస్తారా రారా అని జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో సందిగ్ధత ఉండే. ఎమ్మెల్యేగా ప్రమాణం చేయాలి కాబట్టి అసెంబ్లీకి వచ్చి ప్రమాణం చేస్తారా లేదా స్పీకర్ కార్యాలయంలో ప్రమాణం చేస్తారా తర్వాత అని చెప్పి ఈ సందిగ్ధత మధ్య స్పీకర్ ఎప్పుడైతే అయ్యన్న పాత్రుడు ఎన్నికయ్యారు అని చెప్పి అన్నారో, సరే అయ్యన్న పాత్రుడు స్పీకర్ అంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఛాంబర్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణం చేసే అవకాశం కూడా లేదు, దాదాపు ఉండదు అని చెప్పి అందరూ అనుకున్నారు. సో ఎలాగోలా అసెంబ్లీకే వచ్చారు. నేరుగా అసెంబ్లీలోనే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి ప్రొటెం స్పీకర్గా ఆయన ఉన్నప్పుడు ప్రమాణం చేశారు. అండ్ ఈరోజు తాను పులివెందుల వెళ్తూ ఉన్నారు. నెక్స్ట్ 3 రోజుల పాటు అక్కడ అందుబాటులో ఉంటారు. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ సమావేశానికి హాజరు కావడం మీద కీలక నిర్ణయం తీసుకున్నారు, అసెంబ్లీని బాయ్కాట్ చేయాలి అని. అయితే ఈ నిర్ణయం ఈ అసెంబ్లీ సెషన్స్ వరకే ఉందా, నెక్స్ట్ అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఇదే రిపీట్ అవుతుందన్న విషయం అయితే ఖచ్చితంగా చూడాలి. ముగ్గురు ఎమ్మెల్యేలు నిన్న ప్రమాణం చేయలేదు కాబట్టి ఈరోజు ప్రమాణం చేసి వాళ్ళు కూడా బాయ్కాట్ చేసి వెళ్ళిపోతారు. అయ్యన్న పాత్రుడు లాంటి వ్యక్తిని స్పీకర్ స్థానంలో కూర్చోబెట్టడం ఏంది అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొన్ననే అన్నారు. బూతులు మాట్లాడి చివరికి వాడు ఎన్నికల్లో ఓడిపోయాడు అంతే, సావలేదు, సచ్చేదాకా కొట్టాలి అని చెప్పి కూడా కామెంట్ చేశారు. అది కూడా స్పీకర్ స్థానంలో కూర్చోబోతున్న వ్యక్తి నుంచి అటువంటి మాటలు ఖచ్చితంగా రావద్దు, కానీ వచ్చాయి. మరి అటువంటి వ్యక్తి స్పీకర్ స్థానంలో ఉండి ఏం న్యాయం జరుగుతుంది అని వైసీపీ భావించినట్లుంది. అందుకే అసెంబ్లీ సమావేశాన్ని అయితే బాయ్కాట్ చేశారు. మోస్ట్ ప్రాబబ్లీ దాదాపు నెక్స్ట్ అన్ని సెషన్స్ నెక్స్ట్ 5 years కూడా బాయ్కాట్ చేస్తారు అని చెప్పి అయితే అనిపిస్తుంది. చూడాలి మరి తర్వాత మళ్ళీ ఏమైనా నిర్ణయం తీసుకుంటారు. ఒకవేళ అసెంబ్లీ సమావేశాలకు హాజరైనా ఇటువైపు వాళ్ళను చర్చలో పాల్గొనే అవకాశం కూడా ఇచ్చే పరిస్థితి కూడా ఉండదు. అటువంటప్పుడు అక్కడ ఉండి చేసేదేముంది, అదేందో జనాల మధ్యలో ఉందాంలే అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం ఖచ్చితంగా తీసుకుంటుంది కదా.